జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంది 5 సంవత్సరాలు?
ఈ 5 సంవత్సరాల్లో కూడాను పేదవాళ్ళకి అందరికీ కూడాను అనుకూలంగా ఉంది. ఎవరికైనా కష్టం వచ్చింది అనేది వాళ్ళ కష్టం వాళ్ళకే తెలియకోకుండానే ఉంది ఈ 5 సంవత్సరాల పరిపాలనలో కూడా.
చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు మీకు ఏ అయితే ఇబ్బందులు జరిగినాయి, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఏమేమి మీకు మంచి జరిగింది?
చంద్రబాబు నాయుడు గారు పరిపాలన చేసిన అన్నాళ్ళలో కూడాను పేదవాళ్ళు పిల్లల్ని చదివించుకోవటానికి చాలా కష్టాలు పడ్డారు. ఉన్నత స్థానంలోకి ఎదగాలంటే వాళ్ళకి ఆ దారే తెలియకోకుండా ఉంది. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆ పేదవాళ్ళు అనేది తెలియలేదు. అది
ఈ సచివాలయాలు కానీ వాలంటీర్ వ్యవస్థ కానీ ఎలా ఉంది?
సచివాలయాలు కూడాను బాగున్నాయి. ఈ వాలంటీర్స్ కూడాను పేదవాళ్ళని గుర్తెరిగి ఎవరికైతే హాని కలగకోకుండా హాని కలుగుతుందో వాళ్ళ గుర్తెరిగి సచివాలయానికి తీసుకెళ్లి వాళ్ళకి పనులు న్యాయం జరిగేలాగా చేస్తున్నారు.
మరి ఇప్పుడు ఈ వచ్చే ఎలక్షన్స్ లో పొత్తు పెట్టుకుని వస్తున్నారు టీడీపీ జనసేన, ఓట్లు చీలే అవకాశం ఏమైనా ఉండి మళ్ళీ ఏమన్నా ఉంటుందా, లేకపోతే మళ్ళీ ఖచ్చితంగా?
సీలే అవకాశం ఉంటే దారంత దరిద్రం లేరు. సీలే అవకాశం లేకోకుండా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారే గెలవాలి అని అంటే ఈ ఉన్న పేదరికం కూడా పోతది.
అయితే 2024లో మీరు ఎవరు వస్తే మంచిదని మీరు మనస్ఫూర్తిగా
మాకు మళ్ళీ కూడాను జగన్మోహన్ రెడ్డి గారే రావాలి.
Please subscribe Dot News.